స్పేస్ జర్నీ అంటే కేవలం టెక్నాలజీ మాత్రమే కాదు, దానికి చాలా మెంటల్ స్ట్రెంగ్త్ కూడా కావాలి. వ్యోమగామి సునీతా విలియమ్స్ కథే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్. భూమికి వందల మైళ్ల పైన వాళ్ల బోయింగ్ స్టార్లైనర్లో ఒక పెద్ద సమస్య వచ్చింది. అది వాళ్ల ప్రాణాలకే ప్రమాదం తెచ్చేంత పెద్దది. అదేంటి అంటే, స్పేస్ క్రాఫ్ట్లోని ఐదు థ్రస్టర్లు ఒక్కసారిగా ఫెయిలయ్యాయి. ఇంకా స్పేస్ స్టేషన్కి డాక్ అవ్వడం కష్టమే అనిపించింది. అసలు ఇలాంటి సిచ్యువేషన్కి ఎవరైనా ఎలా ప్రిపేర్ అవ్వగలరు? దానికి సమాధానం ఏళ్ల తరబడి తీసుకునే ట్రైనింగ్లో ఉంది. మిషన్కి వెళ్లే ముందే వందల రకాల ఫెయిలియర్ సినారియోస్కి ఆస్ట్రోనాట్స్ని ట్రైన్ చేస్తారు. ప్రతిదానికి రెడీగా ఉంటారన్నమాట. ఈ ట్రైనింగ్లో సైకలాజికల్ టెస్ట్లు, టీమ్ ప్రాబ్లమ్ సాల్వింగ్, ఇంకా అవుట్డోర్ సర్వైవల్ స్కూల్ లాంటివి ఉంటాయి. టెక్నికల్ ప్రాబ్లమ్స్ కోసమైతే ఈ ట్రైనింగ్ సరిపోతుంది. మరి స్పేస్లో వచ్చే ఇమోషనల్ ఛాలెంజెస్ సంగతేంటి? అంటే జీరో గ్రావిటీలో లైఫ్ అంటే ఊరికే తేలియాడటం, మంచి వ్యూస్ చూడటం కాదు. అదో లోతైన అనుభవం. భూమ్మీద చాలా సింపుల్ అనుకున్న పనులు కూడా అక్కడ పెద్ద ఛాలెంజ్ అవుతాయి. కన్నీళ్లు కూడా కిందకి పడవు తెలుసా? ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న ఆస్ట్రోనాట్ అయినా ఆ ఒంటరితనం, దూరం వెళ్ళకలిగే బాధని తట్టుకోవడం చాలా కష్టం. ఒకసారి వాళ్ల కింద ఒక శాటిలైట్ పేలింది. ఇదే మన ఆఖరి చూపు కావచ్చు అనుకుని అందరూ గుడ్ బై చెప్పుకున్నారు. మరి ఇన్ని సమస్యల్ని హ్యాండిల్ చేయటానికి ఆస్ట్రోనాట్స్కి ఎలాంటి మైండ్ సెట్ ఉండాలి? దానికి కొన్ని టూల్స్ ఉన్నాయి. ఏ పెద్ద ప్రాబ్లం వచ్చినా దాన్ని చిన్న చిన్న పార్ట్స్గా విడగొట్టాలి. ఒకేసారి ఒక్కోదాన్ని సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలి. కొలంబియా షటిల్ యాక్సిడెంట్ తరువాత ఆ విషాదం వాళ్లకు ముందుకు వెళ్లడానికి మరింత పట్టుదలనిచ్చింది. అంటే భయం లేకపోవడం కాదు ధైర్యమంటే. ఆ భయాన్ని దాటుకుని ముందుకు వెళ్లడమే అసలైన ధైర్యమని ఆమె నమ్ముతారు. ఇలాంటి మైండ్ సెట్ వల్ల వాళ్ళ ఆలోచన విధానం కూడా మారుతుంది, ముఖ్యంగా పైనుంచి భూమిని చూసినప్పుడు. స్పేస్ నుండి రాత్రిపూట ఇండియాను చూస్తే వేరువేరు నగరాల్లా కాకుండా అంతా కనెక్ట్ అయిన ఒకే జీవిలా కనిపించిందట. ఆ వ్యూ చూశాక మనుషులపై తన నమ్మకం పెరిగింది. తిరిగి వచ్చాక ప్రపంచం నుండి వచ్చిన సపోర్టుకి ఆమె ఆశ్చర్యపోయారు. ఆమె నేర్చుకున్న అతిపెద్ద పాఠం ఇదే. మన మధ్య ఉన్న తేడాల కన్నా మనల్ని కలిపే మానవత్వమే గొప్పదని గ్రహించారు. మరి మనం భూమి మీదే ఉండిపోవడం వల్ల ఇంత పెద్ద పర్స్పెక్టివ్ని కోల్పోతున్నామా? ఒక్కసారి ఆలోచించాల్సిన విషయమే.